బతుకమ్మను పట్టుకొని నేను ఎలా ఉన్నాను అనేది అయితే కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ టైం పట్టుకున్నాను బతుకమ్మని అయితే. ఇది మా ఊర్లో బతుకమ్మ. ఇంత ముందుకు నేను వీడియో చేసిన బతుకమ్మ వీడియో చేసింది అయితే అది నేనున్న దగ్గర అంటే కొత్తగూడెంలో అన్నమాట. ఇది మా ఊర్లో బతుకమ్మ పండుగ అన్నమాట. ఇది బతుకమ్మలని చెరువు దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు తీసిన వీడియో. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది అయితే ఈ వీడియోలో అయితే చూడండి. అసలు ఎంత బాగా రెడీ అయ్యారో, అసలు బతుకమ్మలు అంటే బతుకమ్మల లాగానే రెడీ అయ్యారు. అంత బాగా రెడీ అయ్యి అసలు ఎంత సింక్లో భలే వేస్తున్నారు. అక్కడ వైబ్ అయితే అసలు మామూలుగా లేదు. Why vibe అయితే చాలా అంటే చాలా బాగుంది. లైటింగ్ కానీ సౌండ్ కానీ ఇంకా వీళ్ళ గాజుల చప్పుడు కానీ అసలు ఎంత బాగుందని అంటే అంత బాగుంది. అక్కడ వైబ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. పోయిన ఇయర్ చూడడానికి ఊర్లో ఉన్నప్పుడు చూడడానికి వెళ్దామని అంటే ఫుల్ వర్షం. అసలు ఈసారి అయినా చూడనిస్తుందో లేదో అని అనుకున్నాను. కాకపోతే ఈసారి వర్షం అయితే ఏం పడలేదు. అందుకే బతుకమ్మని చూడడానికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి చూసాము. అసలు ఇంతమంది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. మొత్తం ఊరు వాడ అందరూ ఇక్కడే ఉన్నారన్నమాట. అంత బాగా చేసుకున్నారు సెలబ్రేషన్స్ అయితే. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎప్పుడో నేను చిన్నప్పుడు చూసిన ఇంతమందిని మళ్ళీ ఇదే ఫస్ట్ టైం చూడడం కూడా. అంత బాగా అనిపించింది నాకు ఇలా డ్యాన్స్ వేస్తుంటే. నా చిరుతల్లి అయితే ఎవరో ఒకరు ఎత్తుకోవాల్సి వస్తుంది. అంతమందిని చూసి భయపడిపోయింది. కొంచెం వాళ్ళు డ్యాన్స్ వేస్తూ ఉంటే కూడా భయపడిపోయింది అన్నమాట. ఈసారి బంతిపూలు తక్కువ ఉన్నాయి, లేదని అంటే అసలు మామూలుగా పేర్చేవాళ్ళు కాదు, మన హైట్తో ఉండేది బతుకమ్మలు అయితే. కాకపోతే ఈసారి కొంచెం చిన్నగానే ఉన్నాయి, it's okay. కాకపోతే వాళ్ళు చాలా అంటే చాలా బాగా డ్యాన్స్ చేశారు. ఎలా వేశారు అనేది అయితే చూసేయండి ఈ వీడియోలో. అసలు వీడియో తీయడానికి కూడా వీలు లేదు, అంత బాగా వేసారు డ్యాన్స్. కానీ ఎక్కడో అక్కడ కొంచెం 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 కొంచెంగా షార్ట్స్ అట్లా తీసుకుంటూ ఉన్నాను. అట్లా కొంచెం కొంచెం తీసాను కాబట్టి ఈ మాత్రం చూపించగలుగుతున్నాను వీడియో అయితే. అంతమంది ఉన్నారన్నమాట. ఇసుకేస్తే రాలనంత మంది ఉన్నారు, అంతమంది వచ్చారు అసలు. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. బతుకమ్మ పండుగను అసలు ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారనేసి అయితే నేను అనుకోలేదు. చూస్తున్నారు కదా ఎంత బాగా ఆడుతున్నారు కదా బతుకమ్మ అయితే. ఇలా చాలా గ్రూప్స్ ఉన్నాయి, కాకపోతే లోపలికి వెళ్ళి చూసే అంత లేదు, అంతమంది ఉన్నారు. వాళ్ళని తోసుకుంటూ వెళ్ళడమే సరిపోయింది. అందుకే ఒక్క దగ్గరే ఉండి ఒక్కరినే వీడియో తీశాను. అండ్ అలాగే వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్.